శ్రీమాత్రే నమః. యాభై ఒకటి అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాల గురించి మనం తెలుసుకుందాం. ఈ సంఖ్య శక్తివంతమైనటువంటి సంఖ్య. వీరికి కోపం, వీరం, ఆకర్షణ, ద్వేషం, ఆశ, ప్రేమ మొదలైనటువంటివి, అంటే నవరసాలు కూడా సమపాళ్ళలో ఉండేటువంటి సంఖ్య ఇది. అయితే ఎక్కువగా వీరం, ద్వేషం, రౌద్రం ఉండడం వల్ల ఉన్నతాధికారుల యొక్క కోపానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ప్రజలకు సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. లేనైతో లేనిచో ప్రజాగ్రహానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. భార్య, పిల్లల సౌఖ్యం, విద్య, సంగీతం మొదలైన వాటిలో కూడా వీళ్ళకి పరిజ్ఞానం ఉంటుంది, అభివృద్ధి కనిపిస్తుంది. విపరీతమైనటువంటి ధన ధన సంపాదన కలిగి ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. శ్రీమాత్రే నమః.